హలో అండి, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు అయితే వీడియో ugadi రోజు తీసింది, కాకపోతే కొంచెం లేట్గా అప్లోడ్ చేస్తున్నాను, కొంచెం బిజీగా ఉండడం వల్ల. అందుకనేసి ugadi బాగా చేసుకున్నాం మేమైతే. ఫస్ట్ అయితే ముగ్గుతో స్టార్ట్ చేసేసాను. చూడండి, ugadi రోజు ముగ్గు అయితే నేను ఇలా వేసేసాను. బాగుందా? మాకైతే బాగా నచ్చింది. మా సంయు కూడా చెప్తుంది చాలా బాగుందంటే. చూడండి ఎలా చూపిస్తుందో బాగుంది అని. మా బుడ్డి తల్లి అయితే బాగా చూపిస్తుంది, బాగుందంట. చూడండి చూపిస్తుంది, ఒక పక్క తొక్కుతుంది. ఇక్కడైతే దానికైతే ఆయిల్ అప్లై చేసేసాను. ఆ పండగ రోజు ఆయిల్ పెట్టి తలస్నానం చేపిస్తే పిల్లలకు మంచిది కదా, మా అత్తమ్మ చెప్పారు నాకు. అందుకైతే దీనికి ఫుల్ బాడీ మొత్తం ఆయిల్ రాసేసాను. దీనికే కాదు కన్నయ్యకి కూడా రాసేసాను. వాడికి ఫస్ట్ పెట్టేసిన తర్వాత వాడు వీడియో తీస్తున్నాడు మా కన్నయ్య. ఇది చూడండి, దాన్ని అయితే గట్టిగా పట్టుకున్నాను. వీళ్ళిద్దరు చూడండి ఆయిల్ పెట్టుకుని ఫోజులు ఇస్తున్నారు. ఫస్ట్ అయితే కన్నయ్యకి అయితే స్నానం చేపించేసాను, తర్వాత సంయుక్ కూడా చేపించేసా. వీళ్ళైతే ఇలా రెడీ అయిపోయారు. మా కన్నయ్య చూడండి భగవంత్ కేసరి డ్రెస్ వేసాడు. మా బుడ్డి తల్లి డ్రెస్ వచ్చేసి మా అత్తమ్మ కుట్టారు. ఇంకా నెక్స్ట్ పిండి వంటలే కదా. చూడండి మా అత్తమ్మ అయితే ప్రిపేర్ చేసేస్తున్నారు. ఫస్ట్ అయితే వడలు వేసేసారు, తర్వాత నెక్స్ట్ సుక్కీలు వేయడానికి ప్రిపేర్ చేశారు. మీరైతే ఎన్ని వంటలు చేసుకున్నారు నాకైతే కామెంట్ చేయండి, మర్చిపోవద్దు. చూడండి మా అత్తమ్మ అయితే సుక్కీలు చాలా బాగా చేస్తుంది. మేమైతే అడిగి మరీ చేపించుకొని తింటాము. ఫైనల్లీ పిండి వంటలు అయితే అయిపోయాయి. చూడండి ఇక్కడ దేవుడి దగ్గర పెట్టేసాము అన్నీ. ugadi పచ్చడి అయితే స్పెషల్. ugadi పచ్చడి చేసేటప్పుడు వీడియో తీద్దాం అనుకుంటే అసలు కుదరలేదు, అందుకే నేను వీడియో తీయలేకపోయాను దీన్ని. మా మామయ్య అయితే మాకు అన్నీ రెడీ చేసి ఇచ్చేసాడు దేవుడి దగ్గర. చూడండి పూలు భలే పెడతారు మా మామయ్య, రకరకాలు. సగం డబ్బులు పూలకే అయిపోతాయి మాకు. చూడండి ఎంత బాగా పెట్టేశారో మా మామయ్య. మా దేవుడి రూమ్ అయితే ఇలా రెడీ చేసేసుకున్నాము. మీకు నచ్చిందా? నచ్చితే కామెంట్ చేసేసేయండి. మీరు పండగ ఎలా చేసుకున్నారో కూడా కామెంట్ చేయండి, మర్చిపోవద్దు. చూడండి మా దేవుడి రూమ్ బాగుంది కదా. చూడండి చాలా బాగా రెడీ చేశారు మా మామయ్య, అందుకే మీకు మళ్ళీ మళ్ళీ చూపిస్తున్నాను. ఇవి తెలుసా వెండి పూలు, మనం లక్ష్మీదేవికి పూజ చేసేటప్పుడు ఎక్కువగా యూస్ చేస్తాము. చూడండి ఇక్కడ ఉన్నాయి, చాలా బాగా నచ్చుతాయి నాకు అవి. చూడండి ఇవేను. ఆ బౌల్ కూడా చాలా బాగుంటుంది. మాకు మా మామయ్య ఎక్కడో తెచ్చారు దాన్ని. చూడండి మార్నింగ్ అయితే గుడికి వెళ్ళడానికి కుదరలేదు, అందుకే ఈవినింగ్ అయితే గుడికి వెళ్ళిపోయాం. మా సుదీక్ష అంతా వీడియో తీస్తూ ఉంది మా ఇంటి పక్కనున్న రామాలయానికి.
ఫైనల్లీ మేమైతే గుడికైతే వచ్చేసాము. ప్రతిదీ వీడియో తీస్తుంది సుదీక్ష, దండం పెట్టుకుంది మా గుళ్ళో ఉన్నవన్నీ. మార్నింగ్ అయితే కుదరలేదు, ఈవినింగ్ అయితే వెళ్ళాము. చూడండి, మేమైతే ఎప్పుడో ఒకసారి కదా గుడికి వెళ్తామనేసి మా అత్తమ్మ మా ఇద్దరిని దీపాలు పెట్టేసేయమనింది. మా అత్తమ్మ అయితే ఎవ్రీ వీక్ వెళ్తుంది. సో నేనైతే ఎప్పుడైనా అవసరం ఉండి లేదు అని అనుకుంటేనే వెళ్తాను. ఇక్కడ అన్ని దీపాలు పెట్టేసుకున్నాం మేము. నేను దీపం పెడుతుంటే కూడా సుదీక్ష వీడియో తీసింది. చూడండి, శివయ్య దగ్గర ప్రతి దగ్గర వెళ్ళినప్పుడు ప్రతిసారి దీపం పెడతాము. చూడండి, మీరు కూడా ఏమైనా కోరికలు ఉంటే తీ చెప్పేసుకోండి దేవుడికి. మా సుదీక్ష కూడా దీపం పెట్టేసింది. సరే నాకైనా వీడియో తీసేది, నీకు కూడా తీస్తా సుదీక్ష అని అయితే నేనైతే వీడియో తీసేసాను. సరే పోటీల మీద తీసుకున్నాము. సరే నువ్వు పెడుతున్నావు కదా అత్త దీపం, నేను తీస్తానంటూ అది కూడా తీసేసింది. చూడండి, సుబ్రహ్మణ్య స్వామికి అయితే దీపం పెట్టేస్తాను. మా కులదైవం మా కుల దైవం ఆయన. దండం పెట్టేసుకున్నాను, అంతా మంచిగా జరగాలని. మీరు కూడా దండం పెట్టేసుకోండి, మీకు కూడా మంచిగా జరగాలని. ఫైనల్లీ ఇంటికైతే బయలుదేరిపో.